Bye.
Bye. నేను మా మామయ్య గారి దగ్గరికి వెళ్ళాను. మా మామయ్య గారికి ఫోన్ చేసి, ABBULU గుమ్మడికాయ ఉంది పట్టుకెళ్ళి కానీ రా అంటే నేను గుమ్మడికాయ తేవడానికి వెళ్ళాను. నేను ఇంటికి వచ్చేపాటికి పిల్లలు ప్రార్థనకి వెళ్తున్నారు. ఆదిత్య పడుకో, పడుకుంటా రే, ప్రార్థనకి వెళ్తున్నావా? సత్యవతి ఫ్యాన్ కట్టు ఒకసారి, సౌండ్ వద్దు. ప్రార్థనకి సత్యవతి ప్రార్థనకి వెళ్తుంది. పిల్లలు సత్యవతి ప్రార్థనకి వెళ్తున్నారు. గుమ్మడికాయ ఇది ఒకరోజు వండాల, ఎప్పుడు వండుతామో వండుతాం మొత్తానికి. ఇక ఈ నైటు కూర ఏం వండలేదు. నేను మధ్యాహ్నం అక్కడ భోజనానికి వెళ్ళానా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా, ఇంకా కూర మిగిలిపోయింది. మిగిలిపోయిందని సత్యవతి అన్నం వండింది. అన్నం చేతకి కిందటి కాదైతే పట్టుకెళ్ళి పొద్దున్న కూర మిగిలిందనమాట. India versus South Africa one day match లక్నోలో ఇంకా ప్రారంభం అవ్వలే. టైం వచ్చేసి ఎనిమిది అయిపోతున్నా సరే ఇంకా మ్యాచ్ స్టార్ట్ అవ్వలే. పొగమంచు కారణంగా అసలు ఆ టాస్ కూడా వేయలేదు. అసలు ఏడు గంటల కాడ నుంచి చూస్తున్నాం కానీ అసలు ఇప్పటికి ఇంకా మ్యాచ్ స్టార్ట్ అవ్వలే. అన్నమేస్తావా? ఎంత చీర ఇది బాగుంది.
ఐదు వందలు
ఐదు వందలు. ఎక్కడ కొన్నారు?
అక్కడక్కడ
సైకిల్ లైన్ దగ్గరికి ఉన్నాయి. అయిందా? ఆదిత్యకి నాకు అన్నమే. యాస్మిని తినేసింది అన్న.
తినేసింది.
ఏంట్రా ఆదిత్య అటు చూస్తున్నావు? ఏముంది అక్కడ? అన్నం తిన్నావా? తినేసావా? మరి అయితే రా తింది.
చిన్నది, పెద్దది, పెద్దది,
ఇంకా పెద్దది,
కొంచెం చిన్నది, కొంచెం పెద్దది, పెద్దది,
ఇంకా పెద్దది.
ఇంకా పెద్దది, కొంచెం చిన్నది, కొంచెం పెద్దది, ఇంకా పెద్దది.
నువ్వు తినాలన్నా? నువ్వు తిన్నావా అన్నా?
నేను తినలే.
అలాగే సరే బాగుంది శారీ అని
వస్తున్నాను.
అన్నవేసి. ఈరోజు పొద్దున్న బేగ లేగలేకపోయింది సత్యవతి. రాత్రి ప్రార్థనకి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళి ఎన్నింటికి వచ్చారు?
పన్నెండు.
పన్నెండా? రాత్రి ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వచ్చేపాటికి పన్నెండు అయింది. అలగలగ చేసి పడుకునేపాటికి పన్నెండున్నర అయింది. పన్నెండున్నరకు పడుకుంటంలో మెలకు రాక, ఏది నిద్ర సాలక మెలకు రాక రోజు పావు తక్కువ ఐదింటికి లేచి సత్యవతి ఇవాళ ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, ఐదున్నర అయిపోతుంది కదా, ఆ టైంకి లేచింది. వంకాయలు కోసేస్తావా లేకపోతే ఉల్లిపాయలు మగ్గకి పోతావా?
కోసేస్తా.
ఎండి ఎండి చేపలు చేపలు మళ్ళీ ఎక్కడెట్టా చేపలు?
చేపదా పెట్లో ఉంచు.
అన్నం పెట్టేసావా? దా నాకు అన్నం అయితే చాలు, అవసరమైతే ఏదో ఒకటి వేసుకుని వెళ్తాను. కూర అవ్వాలన్న సెంటిమెంట్ ఏం లేదు. రేపు పొద్దున్న పనిలోకి రానని చెప్పి అర్థమైందా? పిల్లలకి ఎగ్జామ్స్ ఒకటి అంటున్నారు ఎలాగే బాబు. ఎగ్జామ్స్ అంటున్నారు ఎలాగా. ఒకవేళ రేపు పొద్దున్న మనం వెళ్ళి బట్టలు కొనుక్కొచ్చేసి ఆదివారం నాడు పిల్లల్ని కూడా తీసుకెళ్దాం సినిమాకి.
నేను ఆదివారం రాను, ప్రార్థన వద్దా?
మరి ఎలాగే వాళ్ళకేమో ఎగ్జామ్స్ అని అంతమాన వాట్సాప్లో మెసేజ్లు అంటున్నారు.
నువ్వు వెళ్ళి లేకపోతే పిల్లల్ని తీసుకుని.
వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి, గ్రూపులు పెట్టి పెడుతున్నారు. ఎఫ్ త్రీ ఎగ్జామ్స్ అంట. ఇందా ఈ కోసేస్తావు అంటే మతిలే మతి ఉండలేదు ఒక్కోసారి. మానిపించకూడదని నాకు ఉంది. తీరా చూస్తేనేమో క్రిస్మస్ దగ్గరికి వచ్చేసింది, ఆదిత్య గారి పుట్టినరోజు దగ్గరికి వచ్చేసింది, అన్నీ దగ్గరికి వచ్చేసినాయి. ఈ బట్టలు కొనకపోతేనేమో ఇప్పుడు ఇవాళ తారీఖు ఎంత, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇంకా ఐదు రోజుల్లో ఆదిత్య పుట్టినరోజు ఉంది. ఒక వారం రోజుల్లోనేమో క్రిస్మస్ ఉంది. బట్టలు కొనకపోతే ఎలాగా అని మళ్ళీ కాసేపు అనిపించేస్తుంది. ఇలాగ చూస్తేనేమో ఎగ్జామ్స్ ఇప్పుడే అంటున్నారు.
నూనె అయిపోయింది, తీసుకున్నావా?
తీసుకున్నా.
బాగా చూపించాలి. ఇప్పుడు వీటిని లేపాలిగా.
చెప్పాల.
సరిపోయి ఈలోపు నేను బయట గిన్నెలు స్టాండ్ తెస్తాను. కోసంద్ర ఫ్యాన్ ఫ్యాన్.
టీ పెట్టేస్తావా? సగం పాలు అందులో, సగం పాలు ఇందులో. ఇది పెరుగు ఫ్రిడ్జ్లో పెడతానా? టీయా తాగుదాం కదా అనుకున్నాను, కాగలేదు. సరే కాసేసి వండితే మధ్యాహ్నం వచ్చే కింద అవుతానుగా. ఇగో పది ఇరవై, నీకు ఇరవై ఇచ్చాను కదా, నీ ఇరవై రూపాయలు నువ్వు టిఫిన్ తెచ్చుకో. పిల్లలిద్దరికి చెరుకు పది రూపాయలు.
పిల్లల్ని అయిపోయి తాగేది ఇవి అలాగే
అలా నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, వాళ్ళు కంగారు పడుతుంది. ఇదిగో ఇక్కడ కొడవలు ఉంటుంది చూడు, ఇక్కడ ఆ బియ్యం పెట్టి సందులో కొడవలు ఉంటుంది చూడు, అదిగో బియ్యం పెట్టి వెనకాల ఉంది చూడు, ఆ సైడ్ నుంచి లాగు, ఆ పక్క నుంచి, ఆ పక్క నుంచి వద్దు.
వెళ్ళి
అదే సరే నేను వెళ్తున్నానా. పిల్లలకి ఇచ్చే డబ్బులు. పిల్లలు మేము రోజు లెగుతుంటే మాతో పాటు లేచిపోయేవారు. ఒక పది నిమిషాలు అటు ఇటులో మాతో పాటు లేచిపోయేవారు కదా. ఈ రోజు అసలు లేగలేదు. చూడండి ఇద్దరు పడుకునే ఉన్నారు.
తెలుగా
ముసుగుది ఇలా స్కూల్కి కూడా టైం అయిపోతుందిగా. నేనై తరగడ పెట్టాను, ఫ్యాన్ గాలికి దుప్పట్లు వేసిపోతుంది, చలి వచ్చేస్తుంది అన్నారని.
అమ్మా ఏయ్ లేకండి చేయలేకండి.
పిల్లలు ఎందుకు లేగలేదంటే, రోజు లేచిపోయేవారు, ఈ రోజు ఎందుకు లేగలేదంటే రాత్రి ప్రార్థనకి వెళ్ళి పన్నెండు గంటలకు వచ్చారు ఇంటికి. పన్నెండు గంటలకు వచ్చి పడుకుంటాం వాళ్ళకి నిద్ర సరిపోక పొద్దున్న లేగలేదనమాట. లేకపోతే అసలు రోజు మేము లేచిన ఐదు నిమిషాలకు లేచిపోయి మా వెనకాల వచ్చేసేవారు.
తెలుగా లేవు.
మళ్ళీ ఇప్పుడు ఎవరు సరే మళ్ళీ ఆనాడు కూడా అయినా కూడా మనతోనే ఫస్ట్ బండి ఇచ్చేటప్పుడు చాలా బాగా మాట్లాడు.
సడన్గా అలా తిరిగేస్తాడేంటి కారు? ఇలాగే యాక్సిడెంట్లు అయ్యేది.
ఇది ఏమన్నా యాభై యాభై పేపర్లో తీసుకుని నాకు ఎవడో ఇవ్వాలి ఒకవేళ ఇస్తే ఇస్తాను, కేక తీసుకోవాలి.
అదే చూపించు, క్లోజ్లో చూపించు. ఏం చేప మొక్కలు చితికిపాటి అని తీసేసాను. ఆదిత్య ఎర్రలు పెట్టాయి, పెట్టేయాలి.
నాకు పెడతా.
రా, టైం లేదు. ఎరా ఏంట్రా మా వస్తున్నామని చెప్పరా? కేకే కేకేరా పెట్టే ఆదిత్య.
ఇలా అదేమో.
గట్టి మంచి.
చాలా ఉంది కర్ర.
ఇక్కడ నుంచి నేను ఇవతల లాగానా? ఈ పక్కన లాగుతారు బోధే. సరే లాక్కరండి. ఈ పక్కన లేదుగా బోధి, బోధి లేదు ఈ పక్కన. అక్కడికే లాక్క లాక్క.
అక్కడికని చేస్తే మళ్ళీ అక్కడ లాగుతున్నారా?
ఈ రోజు మేము వచ్చిన పని ఏంటంటే, ఇది మొక్కజొన్న చేను పెడుతున్నారు. సాళ్ళు తోలేశారు ట్రాక్టర్ తోటి. నాలుగు సాళ్ళకి తిరిగిళ్ళు చేస్తున్నాం. ఎలాగంటే ఒక్కోసారిని మూడు చేస్తున్నాం, ఒక్కోసారిని నాలుగు చేస్తున్నాం. ఇప్పుడు ఈ బోధ ఉంది, ఈ బోధ ఉంది, ఈ బోధ ఉంది, ఈ మూడు బోధులకి ఇక్కడ తిరిగిళ్ళు ఎలాగ మొత్తం ఇదంతా మొక్కజొన్న చేను పెట్టేసేది. ఇప్పుడు టైం వచ్చేసి పది గంటలు అయింది. భోజనానికి లేసాం. అది అక్కడ ఆకుమడి పోసారు. అక్కడ చేతులు కడుక్కొని అటు డ్రమ్ములు ఉన్న అక్కడ క్యారేజీలు పెట్టాం. అన్నం తినాలి.
అది అలాగే చూసప్పుడు ఒకవేళ ఇది వెళ్తుందనుకో, నీకు ఇంకో ప్లాన్ చెప్పాడు ఆయన. చూడు ఈ బోధన, ఒకవేళ ఇది నడుస్తున్నాను దీని మీద ఇలా చూస్తారని అలాగా రెండు రకాలుగా చెప్పాడు ఆయన.
మేము పనికి వచ్చింది ఎక్కడంటే పొంగుటూరు దాటిన తర్వాత కన్నాయిగూడెం ఉంది కదా, కన్నాయిగూడెం చేయాలన్నమాట. ఇవి కన్నాయిగూడెమే వచ్చాం మేము పనిలోకి. అవి మా క్యారేజీలు. ఇక్కడ బోధ అవుతుంది, ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కుంటాం. అరే ఇక్కడ బోధ అవుతుంది అక్కడ. అన్నం తిన్న తర్వాత రైతు గారు మందు బత్తలు కలిపి మొక్కజొన్న చేనుకి వేయమని చెప్పారు. మేము అన్నం తిన్న తర్వాత మందు కలిపి మొక్కజొన్న చేనుకి సోళ్ళు అంటే వేస్తున్నాం. నేను కొద్దిగా మందు పెట్టండి అని అడిగితే పెట్టారు నాకు. ఇంటికాడ మొక్కలు ఉన్నాయండి, కొద్దిగా మందు పెట్టండి అంటే పెట్టారు. పొద్దున్న టిఫిన్ చేస్తాకే పొలం తెచ్చారు కదా, ఆ టిఫిన్ తెచ్చినప్పుడు కవర్లు ఉన్నాయి. ఆ కవర్లో కొద్దిగా మందు తీసుకుని నా క్యారేజీ సంచిలో దాచాను. ఇంక ఇలాగే ఇంటికాడ మొక్కలకి పొలం మీదకి వెళ్ళినప్పుడు ఇలా మందులు వేసేటప్పుడు కాస్త కూస్తో అడిగితే పెడతారనమాట. ఇలా పెట్టి నేను ఇంటికి తెచ్చి ఇంటికాడ ఉన్న మొక్కలకి వేస్తాను. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు.